ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం, ఇక్కడ SC దళిత మాల కులానికి చెందిన ఇక్కడికి వచ్చేసి చింతపల్లి మరియమ్మ, భర్త పేరు జయరాజు. వీళ్ళకి 29/1999లో గవర్నమెంట్ వారు ఈ ఇంటికి, మీరు చూస్తున్న ఈ ఇంటికి గవర్నమెంట్ వారు పట్టా ఇచ్చారు. ఈ పట్టా వీళ్ళకి సదరు ఈ 40 సంవత్సరాల నుంచి, అంతకుముందు 20, తర్వాత 99 నుంచి పట్టా ఇచ్చారు. అంతకుముందు 20 సంవత్సరాల క్రితం ఇక్కడే ఉన్నారు. ఈ ఇంటి స్థలానికి నాలుగు దిక్కులు కూడా ఇక్కడ వచ్చేసి అడుసుమల్ల రామయ్య ఉత్తరం, పడమర డొంక, తూర్పు స్కూలు, దక్షిణం రోడ్డు, ఇలా హద్దులు నిర్ధారించి ప్రభుత్వం వారు, అప్పుడున్న రెవెన్యూ శాఖ వారు వీళ్ళకి ఈ ఇంటిని మంజూరు చేయటం జరిగింది. ఈ ఇంటికి సంబంధించి ఈ ప్రాంతంలో ఉన్న ఈ యొక్క స్థలంలో వాళ్ళు కూరగాయలు అవి వేసుకుంటూ పండించుకుంటూ జీవిస్తున్న క్రమంలో ఈరోజు ఒక అగ్రవర్ణానికి చెందిన ఒక OC కమ్మ కులస్తుడు పక్కనే 7-8 ఎకరాలు ఉంటే ఇంకా 3 ఎకరాలు ఆక్రమించుకొని దీంతో పాటు ఈ ఇంటిని కూడా ఆక్రమించుకుంటే ఆ రోడ్డు వరకు కూడా మొత్తం నాకే వస్తుందని చెప్పేసి స్వార్థంతో ఇక్కడ మాల కులానికి చెందిన ఈ దళితుల ఇంటికి చుట్టూ కూడా జాడు వేసిన గొప్ప నీతిమంతుడు. ఈ OC అగ్ర కులానికి చెందిన వ్యక్తికి 7-8 ఎకరాలు ఉన్నా కానీ ఈ మాల కులానికి చెందిన వాళ్ళ స్థలము, ఇంటి స్థలం కూడా కావాలని మీరు చూస్తున్న ఈ ప్రాంతంలో జాడు వేయటం జరిగింది. ఇప్పుడు ఇదంతా జాడేసింది. ఈ జాడేసింది కాక ఈ ఇంటిని కూడా ఆక్రమించుకొని మీకు ఒక 20 ఏళ్ళు ఇస్తా, 30 ఏళ్ళు ఇస్తా, ఎక్కడి నుంచి పోండి అని అంటూ వాళ్ళని ఒత్తిడి చేస్తున్నారు. అక్కడ వీళ్ళ బతకలేక ఖమ్మంలో రంగులు వేసుకొని బతుకుతున్నారు వీళ్ళిద్దరు పిల్లలు. ఈ ఉన్నొక్క ముసలాడు చనిపోయింది, జయరాజా అనేటోడు. అంతకుముందు భార్య చనిపోయింది. ఈ విధంగా వీళ్ళు చనిపోయారు కాబట్టి ఈ స్థలం ఆక్రమించుకోవచ్చని సదరు ఇక్కడున్న ఓ కమ్మ రైతు, OC కులానికి చెందిన అతను ఈ మాలోళ్ళ ఇంటిని, ఇంటి స్థలాన్ని జాడేసి చుట్టూ ఎటువంటి ఇది లేకుండా చేయటం జరిగింది. దీనికి సంబంధించి తహసీల్దార్కి, స్థానిక పోలీస్ స్టేషన్కి, కలెక్టరేట్కి కూడా వీళ్ళు ఫిర్యాదు చేసినా కానీ ఈ రోజు వరకు న్యాయం జరగలేదంటూ వీళ్ళు వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నేను మాల కులస్తుని, నాకు సంఘం ఉంది, నేను దళిత కులస్తుని అంటూ రోడ్డెక్కే దళితులారా, ఇటువంటి వాళ్ళ కోసం పోరాడండి. మేము దళిత సంఘాలంటూ గొప్పలు చెప్పుకోవటం కాదు, ఇలాంటి SC మాలైనా మాదిగైనా దళితులే. ఇటువంటి వాళ్ళ పేదల తరపున పోరాడి వీళ్ళకి ఈ ఇల్లు, దీనికి సంబంధించిన చుట్టువైపు కూడా ఇంట్లో జనం ఉండంగానే జాడు పోసిన ఈ ప్రబుద్ధుడి సంగతి ఏంటో చూడండి. ఇతనిపై అందరూ కూడా వచ్చి స్పందించి కేసులు నమోదు చేయండి. అదేవిధంగా స్థానికంగా ఉన్న అధికారులు ఎవడైతే డబ్బున్నోడో వాడికే చేతుగా నిలబడుతున్నారంటూ ఈ యొక్క బాధితులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క దళిత కులానికి చెందిన నాయకుడు నేను దళితును అంటూ జబ్బలు జరుచుకోవటం కాదు, ఇటువంటి దళితులకు చేతుగా నిలబడి ఈ ఉన్న గవర్నమెంట్ ఇచ్చిన ఇంటిని, ఇంటి స్థలాన్ని చుట్టూ ఈ జాడి వేసి ఎవడైతే చేశాడో వాడిపై ఫైట్ చేయండి. మీరు ఒక అగ్రవర్ణానికి చెందినోడు మాలోడు భూమే కావాలా, మాదిగోడు భూమే కావాలా, ఇలా ఇంటి స్థలం చుట్టూ జాడేస్తే స్థానికంగా ఉన్న అధికారులు ఎక్కడ నిద్రపోతున్నారు అంటే, ఉన్నోడు ఫోన్ చేస్తే వస్తావు, లేనోడు ఫోన్ చేస్తే నువ్వు ఎక్కడికై అక్కడికై నీకు ఇన్ని గజాలు వస్తుందని చెప్తాడు. ఒక ఆర్ఐ ఈ ప్రబుద్ధుడు చెప్తున్నదంతా కూడా మీకు త్వరలో వినిపిస్తాను. కాబట్టి తక్షణమే ఈ దళిత మాల కులానికి చెందిన వారికి సంఘాలన్నీ చేతుగా నిలబడి అధికారులు కూడా వీళ్ళకి సహాయం చేయాలని స్థానిక ప్రజలు మరియు బాధితులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Cameraman Ranjith, S news, Srinivas, Khammam జిల్లా కొణిజర్ల మండలం, రాంపురం.